హాయ్ ఫ్రెండ్స్, మొన్న సిటీకి వెళ్ళినాం కదా, ఆ రోజు మా హస్బెండ్ సో నీకేమైనా ఇష్టం ఉంటే అవి కొనుక్కో అని చెప్పిండు ఫ్రెండ్స్. నాకంటూ నేను ఏమి కొనుక్కోలే ఎక్కువ, కానీ చిన్న చిన్న హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫస్ట్ మా బాబుకి ఇగో డైలీ యూస్కి టీ షర్ట్స్ కొన్నాను ఫ్రెండ్స్. చూడండి, పింక్, ఇంకా ఇదిగో ఈ కలర్ మా బాబు కోసం కొన్నాను. ఎన్ని బట్టలున్నా మా బాబుకి కొంటూనే ఉంటా నేను. ఇగో ఇవి డైలీ యూస్కి అని కొన్నాను ఫ్రెండ్స్ ఇవి. ఇంకా నా కోసం మా హస్బెండ్ చిన్న చిన్నవి కొనిచ్చిండు ఫ్రెండ్స్. అదేంటంటే చాలా రోజులయ్యే ఫోన్ పౌచ్ బాగలేదనేసి ఇదిగో ఇది ఫ్రెండ్స్, నాకు బాగా నచ్చింది ఇది. ఇట్లా అంటే సో చెంకి అంతా పైకి వస్తుంది అనమాట ఇట్లా. సో నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్ ఇది, ఇది కొనుక్కున్నా నేను. ఇంకా చిన్న క్లిప్ ఫ్రెండ్స్. మామూలుగా వ్యర్థంగా నేనేం ఖర్చు పెట్టను, కానీ ఏదైనా అడిగితే మా హస్బెండ్ తప్పకుండా కొనిపిస్తాడు ఫ్రెండ్స్. ఎందుకంటే నేనేం ఖర్చు పెట్టను కాబట్టి ఏదైనా అడిగినప్పుడు కొనిస్తాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చిన్న చిన్న హ్యాపీనెస్ మీతో షేర్ చేయాలని అనుకున్నాను, సో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.